ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పార్వతీ పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం ఎల్లెల్పురం గ్రామానికి ఈరోజు రజక సంఘాలన్నీ ఇక్కడికి రావడం జరిగింది. దేనికోసం అంటే ఇదే నెల పదిహేడవ తారీఖున ఇదే గ్రామానికి చెందినటువంటి శేఖర్ ఏదైతే సాయి లక్ష్మి టౌన్షిప్లో మేనేజర్గా పనిచేసేటటువంటి రాజేంద్ర నాయుడు గారు, ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి శేఖర్, శేఖర్కు సంబంధించినటువంటి కొంతమంది కస్టమర్ల దగ్గర, అదేవిధంగా శేఖర్ దగ్గర ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఇస్తానని ఇవ్వకపోవడం వలన శేఖర్ కస్టమర్లు కాబట్టి శేఖర్ కస్టమర్లు శేఖర్ని అడిగితే ఈయన ఈయన వాళ్ళని అడిగితే అసలు ఈ దీనికి సంబంధం లేనటువంటి వాళ్ళు వాళ్ళ మేనమామ వాళ్ళు, మేనల్లులు వారు బుజ్జం నాయుడు గారు, అదేవిధంగా వియాల మురళి గారు, వియ్యపు మురళి గారు, అసలు ఈయన ఈయనకు డబ్బులు ఇచ్చేటటువంటి వ్యక్తి వేరే ఉన్నాడు. వీళ్ళకి ఏ సంబంధం డబ్బులకి కానీ టౌన్షిప్ కానీ వ్యక్తులకు కానీ ఎలాంటి సంబంధం లేదు. కాకపోయినప్పటికీ విచక్షణ రహితంగా నడి రోడ్డు మీద స్తంభానికి కట్టేసి దాడి చేయాల్సినంత అవసరం ఏముందో ఈరోజు సమాధానం చెప్పాల్సినంత అవసరం ఉంది. తల్లిదండ్రి అడ్డం పడుతున్న ఏం పాపం చేసిండు, అసలు ఏం చేసిండు అని చెప్పి అసలు మీకు సంబంధమే లేదు కదా, ఏ ఉద్దేశంతో చేసిరో ఇప్పటికీ కూడా తెలియదు. అదే రోజు స్థానికంగా ఉన్నటువంటి పాలకొండ మండలం కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఎమ్మెల్సీ చేయించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ ఇద్దరు నిందితులు ఎవరైతే ఉన్నారో బుజ్జం నాయుడు అదేవిధంగా మురళిని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రజకుల మీద దాడులు, రజకులను గ్రామ బహిష్కరణ చేస్తుంటే మేమందరం కంకణం కట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇదే జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా రజకులకు రజకుల మీద దాడులు, రజకుల మీద రోజు రోజుకు అరాచకాలు ఎక్కువైతే మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవడో ఎవరో ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినంత అవసరం ఉంది. నేను ఒకటే జిల్లా ఎస్పీ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకటే కోరుతా ఉన్నా, ఏదైతే ఈ రాష్ట్రంలో రజకులకు బతకడానికి వీలు లేదా, రజకులు ఎక్కడ కూడా నీతి నిజాయితీగా బట్టలు ఉతుకొని నీతి నిజాయితీగా బతికేటటువంటి కులం రజక కులం. అసలు ఈ రాష్ట్రంలో రజకులు ఉండాలా లేదా ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. ఎస్పీ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పదిహేడవ తారీఖు కంప్లీట్ ఇస్తే ఇప్పటి వరకు నిందితులను అరెస్ట్ చేయలేదు.
అడిగినప్పుడల్లా రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం, ఎల్లుండి చేస్తాం అని చెప్తారు. హోమ్ మినిస్టర్ అనిత గారికి నేను ఒకటే, హోం మంత్రి అనిత గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రి అయినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను అదేవిధంగా అందరినీ కాపాడాల్సిన బాధ్యత హోంమంత్రి గారి మీద ఉంటది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటది. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారికి, హోంమంత్రి అనిత గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకుల మీద దాడులు ఆపాల్సినంత అవసరం ప్రభుత్వం మీద ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ఎక్కడ చూసినా రజకుల మీద దాడులు, రజకులను గ్రామ బహిష్కరణలు చేయడము, రజకుల మీద విచక్షణంగా దాడి చేయడం, రజక మహిళల మీద అత్యాచారాలు చేయడం, ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రభుత్వ పెద్దల ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. చూస్తూ ఊరుకునేది లేదు. ఎందుకంటే ఈరోజు మీరు పుట్టిన కానుంచి చనిపోయినంత వరకు మీకు సేవ చేసేటటువంటి మొట్టమొదటి కులం ఏదన్నా ఉందంటే అది ఒక రజక కులమే. మీకు ఇంతగానం సేవ చేస్తే మీ మీరిచ్చే బహుమతి మాకు ఇదా? కానీ నేను ఒకటే నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నిందితులను తక్షణమే అరెస్టు చేయాలి. అరెస్టు చేయకపోతే ఇదే పార్వతి ఇదే ఏదైతే పాలకొండ మండలం కేంద్రంలో పోలీస్ స్టేషన్ ముట్టడి చేయడానికి కూడా అఖిల భారత రజక సంఘం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా, మీడియా పరంగా తెలియజేసుకుంటా ఉన్నా. తప్పకుండా నిందితులను ఎవరైతే బొజ్జం నాయుడు, మురళి ఎవరైతే ఇద్దరు వ్యక్తులు ఉన్నారో, సంబంధం లేనటువంటి వ్యక్తులు, అరే ఇంత దారుణంగా స్తంభానికి కట్టేసి ఎర్రటెండలో గ్రా గ్రామస్తులు చూస్తుండగా దాడి చేయడం అంటే ఇది ఎంతవరకు సమంజసం? ఇటువంటి దాడులను ఉపేక్షించవలసినంత అవసరం లేదు. పోలీస్ వ్యవస్థ ఎప్పుడంటే ఎప్పుడైనా సరే ప్రజలను ప్రశాంతంగా కాపాడడం, ప్రజల మీద దాడులు జరగకుండా కాపాడడమే పోలీసు వాళ్ళ వంతు. కానీ పదిహేడవ తారీఖు ఈరోజు కేసు పెడితే ఇప్పటి వరకు వాళ్ళను అరెస్టు చేసిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి తక్షణమే ఈ రోజే చెప్తున్నా, నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ నేను మన మన పోలీస్ స్టేషన్కి వెళ్తాను, అక్కడ నుంచి ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాను, హోంమంత్రి అనిత గారిని కూడా రేపు కలుస్తున్నా ఇదే సంఘటన మీద. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాడులు జరిగితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. రజకుల దమ్మేందో, రజకుల సత్తా ఏందో రోడ్ల మీదకి వచ్చి చాకిరేవులు పెట్టి రజకుల దమ్ము చూపిస్తామని చెప్పేసి ఈ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. రజకుల మీద ఈగ వాలిన, రజకులు గ్రామ బహిష్కరణకు గురైన, రజకులను హేళన చేసినట్టు మాట్లాడినా కూడా అక్కడ వాళ్ళ పక్షాన అఖిల భారత రజక సంఘం ఉంటది. వాళ్ళ పక్షాన రజక ప్రతి రజక ఇంటికి పెద్ద కొడుకుగా నేను బాధ్యత తీసుకుంటాను.